కాలంతో పాటు వెనక్కి వెళ్ళి మనకి కావాల్సిన వ్యక్తులను మనం అభిమానించే వ్యక్తులు కలిస్తే ఎంత బాగుంటుంది, ఊహించుకోవడానికి అందంగా ఉంటుంది. కానీ అలాంటి అవకాశమే లేదు. అలాంటి ఒక అవకాశం వస్తే ఎలా ఉంటుందో ముప్పై సంవత్సరాల క్రితం సినిమా రూపంలో చూపించి ప్రేక్షకుల మది దోచుకున్న దర్శకులు సింగీతం శ్రీనివాసరావు గారు. సింగీతం ఎప్పుడూ కూడా విచిత్రమైన ప్రయోగాలు చేసేవారు. పుష్పక విమానం సినిమాతో ఎవ్వరూ ఊహించని విధంగా ప్రయోగం చేసిన సింగీతం మరో సినిమా కూడా అంతే ప్రయోగాత్మకంగా ఉండాలి అని ఆలోచించి తొంభైవ దశకంలో ఒక గొప్ప చిత్రానికి రూపకల్పన చేశారు. అది మనల్ని ఎంతగానో ఆదరించి మెప్పించిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్. అప్పట్లో Aditya three six nine science fiction సినిమాగా పేరు తెచ్చుకుంది. మనం కూడా కాలంతో పాటు కొద్దిగా వెనక్కి వెళ్ళి ఆ సినిమా రావడానికి గల కారణాలు, దాని వెనకాల ఉన్న శ్రమ గురించి తెలుసుకుందాం. చంద్రమోహన్ గారి రెండో అక్క కొడుకు శివలెంక కృష్ణప్రసాద్, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విశ్వనాథ్ గారికి దగ్గర బంధువు. కొంతకాలం చంద్రమోహన్ కాల్ షీట్లు చూసిన కృష్ణప్రసాద్ తరువాత ఎదురుదాడి, తులసిదళం లాంటి డబ్బింగ్ చిత్రాలతో నిర్మాతగా మారారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయదశమి నాడు శ్రీదేవి మూవీస్ స్థాపించి తొలి ప్రయత్నంగా చిన్నోడు పెద్దోడు చిత్రాన్ని నిర్మించారు. ఆ సినిమా విజయంతో ఈసారి భారీ చిత్రం తీయాలి అని నిర్ణయించుకున్నారు. నిర్మాత దేవి వరప్రసాద్తో మాట్లాడి బాలకృష్ణ గారి డేట్లు ఇప్పించారు బాలసుబ్రహ్మణ్యం. నిర్మాణ సంస్థ సిద్ధంగా ఉంది, హీరో డేట్లు రెడీగా ఉన్నాయి. ఇక కథ దర్శకుల కోసం ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో ఒకసారి విమానంలో బాలసుబ్రహ్మణ్యం సింగీతం శ్రీనివాస్ని కలిశారు. అన్ని విషయాలు మాట్లాడుకుంటున్న సందర్భంలో తాను కాలేజీలో చదువుకున్న టైం మిషన్ బుక్ ఆధారంగా తాను తయారు చేసుకున్న కథ గురించి సింగీతం బాలుకి చెప్పారు. కథ చాలా అద్భుతంగా ఉంది అని బాలసుబ్రహ్మణ్యం పొగిడారు. పాత తరానికి వెళ్ళేటప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు నేపథ్యం తీసుకుంటున్నానని, ఆ పాత్రకి బాలకృష్ణ అని అనుకుంటున్నామని చెప్పారు సింగీతం. అది విని బాలు ఆ పాత్రకి బాలయ్య సరిగ్గా సరిపోతారు అని చెప్పారు. వెంటనే బాలసుబ్రహ్మణ్యం కృష్ణప్రసాద్కి సింగీతం శ్రీనివాస్ని కలవమని సలహా ఇచ్చారు. కృష్ణప్రసాద్ గారు సింగీతం గారిని కలవడం, సినిమా కోసం అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా జరిగిపోయింది. కథలో వచ్చే కృష్ణకుమార్ పాత్రకి ముందు కమల్ హాసన్ని అనుకున్నారు. బాలయ్య కమల్ అదిరిపోతుంది అని కూడా అనుకున్నారు. కానీ ఆయన డేట్లు సరిగ్గా కుదరకపోవడం వల్ల ఆ పాత్ర కూడా బాలయ్య చేతే చేయించాలి అని నిర్ణయించుకున్నారు.
శ్రీకృష్ణదేవరాయలు లాంటి పాత్ర రావడం నాకు ఛాలెంజింగ్గా ఉంటుంది అని బాలయ్య వెంటనే ఒప్పుకున్నారు. హీరోయిన్ పాత్రకి విజయశాంతిని అనుకున్నారు. కానీ ఆమె డేట్ సరిగ్గా కుదరకపోవడంతో ఎవరిని తీసుకోవాలా అని ఆలోచిస్తున్నప్పుడు తమిళ్లో పిసి శ్రీరామ్ పరిచయం చేసిన హీరోయిన్ మోహిని, పిసి శ్రీరామ్ మోహినిని సింగీతం గారికి పరిచయం చేశారు. చూడగానే అందరికీ నచ్చేసింది హీరోయిన్. హీరోయిన్గా మోహినిని నిర్ణయించారు. ఇక ప్రొఫెసర్ పాత్రకి కొంచెం వెరైటీ గెటప్లో ఉండే వ్యక్తి కావాలి అని ఏరి కోరి హిందీ నటులు టినీ ఆనంద్ని తీసుకున్నారు. పురావస్తు వస్తువులను సేకరించి రాజా రవివర్మ పాత్రలో అమరీష్ పురి కిషోర్ అనే చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్కి స్క్రీన్ టెస్ట్ చేసి మాస్టర్ తరుణ్ని ఎంపిక చేశారు. బాలయ్య అమ్మ పాత్రకి అన్నపూర్ణమ్మ, కామెడీ పండించే కానిస్టేబుల్ పాత్రకి సుత్తివేలు, శ్రీకృష్ణ దేవరాయలు సంస్థానంలో ఉండే తిమ్మరుసుగా సోమయాజులు గారు, తెనాలి రామకృష్ణుడు పాత్రకి Chandramohan, space time character Subhalekha Sudhakar, బ్రహ్మానందంలను okay చేశారు. మిగతా పాత్రలకు గొల్లపూడి మారుతీరావు, బాబుమోహన్, సిల్క్ స్మిత మిగతా వారిని ఎంపిక చేశారు. ఫ్యూచర్ ఎపిసోడ్స్ కోసం మద్రాసులోని లైబ్రరీకి వెళ్ళి ఫ్యూచరాలజీకి సంబంధించిన పుస్తకాలను పరిశీలించారు సింగీతం గారు. వాటి నుంచి సేకరించిన సమాచారంతో తనదైన శైలిలో సరదాగా సన్నివేశాలు రాసుకున్నారు. భవిష్యత్తు కాలంలో ఇళ్లన్నీ భూగృహంలో కింద ఉంటాయని, మనసులో అనుకున్న మాటలు అన్నీ కూడా బయటికి వినపడతాయని సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు సింగీతం గారు. సన్నివేశాలకు అద్భుతమైన మాటలను అందించే బాధ్యతను జంధ్యాల గారికి అప్పగించారు. సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రముఖ పాత్ర పోషించి సంగీతానికి సంబంధించిన బాధ్యతను ఇళయరాజా గారి చేతుల్లో పెట్టారు. సినిమాటోగ్రాఫర్గా పిసి శ్రీరామ్, ఎడిటర్గా గౌతమ్ రాజు ఇలా అందరినీ నిర్ణయించారు. ఐదు పాటలను రెడీ చేశారు. జానవులే నెరజానవులే పాట విజయనగర సామ్రాజ్యం నేపథ్యంలో వస్తుంది కనుక పాత గాయని జిక్కి చేత పాడించాలని అనుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై జూలై రెండో తారీఖున హైదరాబాద్లో షూటింగ్ ప్రారంభమైంది. చారిత్రక నేపథ్యమున్న సన్నివేశాలు కనుక పిఎస్ఆర్ స్వామితో కెమెరా వర్క్ చేయించాలి అని అనుకున్నారు. దానికి పిసి శ్రీరామ్ కూడా అంగీకరించారు. అన్నపూర్ణ వారి ఏడెకరాల స్టూడియోలో రాయల వారి సెట్ వేసి షూటింగ్ చేశారు. అయితే మధ్యలో మణిరత్నం సినిమాలతో పిసి శ్రీరామ్ బిజీ అయిపోవడంతో కెమెరామెన్గా కబీర్ లాల్ పిలిపించారు.
ఫ్యూచర్ ఎపిసోడ్ని వీజీపీ గోల్డెన్ బీచ్లో సెట్ వేసి మరీ తీశారు. టైం మిషన్ని సెట్ని మద్రాసు వాహిని స్టూడియోలో వేశారు. దానిని పెద్ద లారీలలో ఎక్కించి తలకోన అడవులకు తీసుకువెళ్ళి అక్కడ కొన్ని సన్నివేశాలు తీశారు. బాలకృష్ణని ఆంధ్రభోజుడు పాత్రలో చూపించడంలో స్వామిగారి పాత్ర చాలా ముఖ్యమైనది. ఫ్యూచర్ టైమ్స్లో కబీర్ లాల్ కెమెరా పనితనం కనిపిస్తుంది. అనుకోకుండా ఈ సినిమాకి ముగ్గురు కెమెరామెన్లు పనిచేశారు. టైటిల్ కోసం బాగా ఆలోచించారు. టైంకి సంబంధించిన కథ కనుక కాలయంత్రం అని పెడతారా అని చాలామంది అనుకున్నారు. కానీ కాలాన్ని శాసించేవాడు సూర్యుడు, ఆయనకి మరొక పేరు ఆదిత్య. ఇక టైం మిషన్కి ఏదో ఒక నెంబర్ ఉండాలి కాబట్టి త్రీ సిక్స్ నైన్ అని పెట్టి ఆదిత్య త్రీ సిక్స్ నైన్గా సినిమా పేరుని నిర్ణయించారు. కోటి రూపాయలతో పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొంది తొమ్మిది కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఎంతగానో లాభపడ్డారు. సంగీతం ఎప్పుడూ కూడా విచిత్రమైన ప్రయోగాలు చేసేవారు. పుష్పక విమానం సినిమాతో ఎవ్వరూ ఊహించని విధంగా ప్రయోగం చేసిన సంగీతం మరో సినిమా కూడా అంతే ప్రయోగాత్మకంగా ఉండాలి అని ఆలోచించి తొంభైవ దశకంలో ఒక గొప్ప చిత్రానికి రూపకల్పన చేశారు. అది మనల్ని ఎంతగానో ఆదరించి మెప్పించిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్. అప్పట్లో Aditya three six nine science fiction సినిమాగా పేరు తెచ్చుకుంది. ఒకసారి విమానంలో బాలసుబ్రహ్మణ్యం సంగీతం శ్రీనివాస్ని కలిశారు. అన్ని విషయాలు మాట్లాడుకుంటున్న సందర్భంలో తాను కాలేజీలో చదువుకున్న టైం మిషన్ బుక్ ఆధారంగా తాను తయారు చేసుకున్న కథ గురించి సంగీతం బాలుకి చెప్పారు.